హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లోనండి రోజుకొక లడ్డు ఇది తిన్నామనుకోండి. సో ఈ లడ్డు తినటం వలన ఆడపిల్లలకు బహిష్ట సమయంలో వచ్చే నొప్పులు, పిఎంఎస్ బాధలు, హార్మోన్స్ బాగా రెగ్యులేట్ అవుతాయి. అలాగే కాల్షియం, ఐరన్ బాగా అంది ఎముకలు బలంగా తయారవుతాయి. సో ఫ్యూచర్లో మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి ఇలాంటివి ఏమీ రాకుండా, రక్తహీనత ఉండకుండా ఉండాలి అంటే కంపల్సరీ ఈ లడ్డు ప్రతి ఒక్క అమ్మాయి ఆడవారు లంచ్ తర్వాత తింటే మంచిది. సో దీనికోసం 150 గ్రాములు నువ్వులు, వింటర్లో అయితే నల్ల నువ్వులు మంచిది, సమ్మర్లో అయితే తెల్ల నువ్వులు తీసుకుంటే సరిపోతుంది. సో 150 గ్రాముల నువ్వులను తీసుకొని వేడిగా ఉన్న కడాయిలో వేసేసుకొని దోరగా వేసుకోవాలి. అలాగ వేగిన వాటిని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇదే కడాయిలో ఒక హాఫ్ కప్పు బాదం పప్పు, ఒక హాఫ్ కప్పు జీడిపప్పు తీసుకొని ఇవి కూడా దోరగా వేగేలాగా వేయించుకోవాలి. ఇవి కూడా కొద్దిగా దోరగా వేగిన తరువాత ఆల్రెడీ నువ్వులు తీసుకొని ఉంచుకున్న గిన్నెలోకి వీటిని షిఫ్ట్ చేసేసుకోవాలి. మరి ఇదే కడాయిలో ఒక హాఫ్ కప్పు పంప్కిన్ సీడ్స్, ఒక హాఫ్ కప్పు సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకొని ఇవి కూడా కొద్దిగా దోరగా వేగేంత వరకు వేయించేసుకొని ఇవి కూడా ఆల్రెడీ నువ్వులు బాదం పప్పు తీసుకున్న గిన్నెలోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చెప్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నిటి వలన హార్మోన్స్ రెగ్యులేట్ అవుతాయి. అలాగే మనకు కావలసినంత ఐరన్, కాల్షియం అందుతుంది, మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి. ఆ తర్వాత ప్రోటీన్ ఎక్కువగా ఉన్న గ్రౌండ్నట్స్ను కూడా ఒక పావు కప్పు తీసుకొని అవి కూడా దోరగా వేయించుకొని ఆల్రెడీ నువ్వులు తీసుకున్న గిన్నెలోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇక ఒమేగా 3 రిచ్గా ఉండేసి హార్మోన్స్ రెగ్యులేట్ అవ్వటానికి, అలాగే బీపీ, కొలెస్ట్రాల్ను తగ్గించటానికి ఎంతో ఉపయోగపడే ఈ ఫ్లాక్స్ సీడ్స్ని కూడా అరకప్పు వేసుకొని దోరగా వేయించి అదే గిన్నెలోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. ఈ బాదం పప్పు, అవిసె గింజలు, నువ్వులు, ఈ సన్ఫ్లవర్ సీడ్స్, అలాగే పంప్కిన్ సీడ్స్, జీడిపప్పు వీటి వలనండి మనకు ఎముకలు బలంగా ఉండటంతో పాటు రక్తహీనత తగ్గుతుంది, కాల్షియం అందుతుంది. సో ప్రతి ఒక్క ఆడవారు, మహిళలు, అలాగే అమ్మాయిలు ఇది తీసుకోవటం వలన దీంతో తయారు చేసిన లడ్డును చాలా మంచిది. ఇవన్నీ చల్లారిన తరువాత కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకొని ముందుగా వీటినంతా పౌడర్గా తయారు చేసుకోవాలి. ఒకేసారి ఎక్కువగా వేయకుండా 2-3 సార్లు కొద్ది కొద్దిగా ఇవన్నీ వేసి పౌడర్ను రెడీ చేసేసుకొని ఇలా తయారైన ఈ పౌడర్ను ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలాగ మొత్తము వేపి ఉంచుకున్న ఈ గింజలనన్నిటినీ పౌడర్గా చేసుకొని బౌల్లో వేసుకున్న తర్వాత మరొకసారి స్టవ్ మీద కడాయి పెట్టేసి ఒక 2 స్పూన్లు నెయ్యి వేసి, ఈ నెయ్యి వల్లనండి నడుము నొప్పి రాదు, అలాగే మన స్కిన్ అనేది స్మూత్గా కూడా ఉంటుంది. సో రెగ్యులర్గా అమ్మాయిలు ఆడవారు నెయ్యిని కూడా తీసుకోవటం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. సో ఇలాగ నెయ్యి కాగిన తర్వాత ఒక 2 స్పూన్లు వాటర్ మెలాన్ సీడ్స్ వేసుకొని అవి కొద్దిగా దోరగా వేగిన తర్వాత కడాయిని తీసి ఇవన్నీ చల్లారనివ్వాలి. ఆ తర్వాత మరొక కడాయి పెట్టేసి 1.25 అంటే 150 గ్రాముల కంటే కొద్దిగా ఎక్కువ బెల్లము తీసుకొని కొద్దిగా వాటర్ వేసి, అలాగే ఈ బెల్లము కరిగిన తరువాత ఒక స్పూను మరొకసారి నెయ్యి వేసి ఈ బెల్లం అంతా బాగా మరిగేసి ఇలాగా, అంటే ముదురు పాకు రానవసరం లేదు, జస్ట్ మనకు ఒక 5 నుంచి 7 నిమిషాలు మరిగిన తరువాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బెల్లం పాకమును పక్కన ఉంచేసుకొని ఆ తర్వాత ఆల్రెడీ మనం తయారు చేసుకొని ఉంచుకున్న ఈ నువ్వుల పొడిని కొద్ది కొద్దిగా వేసి ఉండలు కట్టకుండా బాగా గెరిటతోటి కలిపేసుకోవాలి. మీరు కావాలి అంటే బెల్లంను పొడి చేసి కూడా కలుపుకోవచ్చు. కాకపోతే ఇలాగ చెయ్యటం వలన నోట్లో పెట్టుకుంటే కరిగిపోయే విధానంలో మనకు ఈ లడ్లు అనేవి వస్తాయి. సారీ అండి, ఇక్కడ ఎండు కొబ్బరిను కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి దోరగా వేయించినది ఆ క్లిప్ అనేది ఇక్కడ మిస్ అయింది. సో ఒక పావు కప్పు ఎండు కొబ్బరి కూడా తురిమేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూను నెయ్యిలో దోరగా వేయించుకొని అది కూడా దీనిలో కలిపేసి ఒకసారి అంతా ఉండలు లేకుండా కలిపేసి ఆల్రెడీ వేపేసి ఉంచుకున్న వాటర్ మెలన్ సీడ్స్ నెయ్యితో పాటు వేసి మరొకసారి మొత్తం ఈ నువ్వులు డ్రై ఫ్రూట్స్ పొడి అంతా బెల్లంలో బాగా కలిసేలాగా మరొకసారి దీనిని బాగా కలిపేసి ఇక ఫైనల్గానండి ఒక 2 స్పూన్లు నువ్వులను తీసుకొని మరొకసారి వేసి మొత్తం మరొకసారి కలిపేసి ఒక 10 నిమిషాలు పక్కన ఉంచుకోవాలి. ఇలా 10 నిమిషాలు పక్కన ఉంచటం వలన ఈ కలిపిన పిండి అనేది కొద్దిగా చల్లబడుతుంది. ఉండలు కట్టుకోవటానికి కూడా మనకు ఈజీగా ఉంటుంది. ఇలాగ ఉండటం వల్లనండి ఎక్కువ రోజులు లడ్లు పాడవ్వకుండా ఉంటాయి, అలాగే విడిపోకుండా కూడా ఉంటాయి. సో ఇది నేను మా అమ్మాయికి ప్యాకింగ్ కోసము ఇలాగ రెడీ చేసి ఇస్తున్నాను. సో 10 నిమిషాల తరువాత మరొకసారి పిండినంతా చేయితోటి బాగా కలిపేయటం వల్ల ఎక్కడన్నా ఉండలు ఉన్నా సరే ఉండలు అనేవి లేకుండా పిండి అంతా స్మూత్గా అయిపోతుంది. సో లడ్లు ఈజీగా రెడీగా తయారు చేసుకోవచ్చు. లేదు అనుకుంటే బెల్లం పౌడర్ కూడా వేసి లడ్లను రెడీ చేసుకోవచ్చు. నేనైతే ఇలాగ ఈజీగా అంటే విడిపోకుండా లడ్డు ఉండటం కోసము, నోట్లో పెట్టుకుంటేనే కరిగిపోయేలాగా ఉండటం కోసము ఈ రకంగా తయారు చేశాను. సో ఇలాగ తయారు చేసుకున్న లడ్ల మీద మరొకసారి నువ్వులను చల్లేసుకొని రోజుకొక లడ్డు తినటం వలన అమ్మాయిలు, ఆడవారు నడుము నొప్పి, ఎముకలు బలంగా అవుతాయి, నడుము నొప్పి తగ్గుతుంది, కాల్షియం ఐరన్ అందుతుంది, అలాగే రక్తహీనత తగ్గుతుంది, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ నుంచి మనము రక్షించుకున్న వాళ్ళము అవుతాము. ఓకేనండి, ఇది నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.